Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. swami vivekananda చెప్పిన ఎన్నో మంచి మంచి విషయాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా మూడు విషయాలు చెప్పుకుందాం. ముందుగా మనం చెప్పుకుంటున్నది ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసం అనేసరికి మనందరికీ కూడా గుర్తుకు రావాలి, మన జీవితంలో ముఖ్యమైన పునాది. మన జీవితంలో మనం పురోగతి చెందాలి అంటే మన దగ్గర చాలా డబ్బులు ఉండొచ్చు, ఆస్తిపాస్తులు ఉండొచ్చు, ఎన్నో విద్యార్హతలు ఉండొచ్చు, పేరు ప్రఖ్యాతులు ఉండొచ్చు. అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆత్మవిశ్వాసం లేనట్లయితే మనం జీవితంలో ఏం సాధించాలన్నా సరే చాలా ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా మన దగ్గర ఏమీ లేవు, విద్యార్హతలు అంత ఎక్కువగా లేవు, డబ్బులు కూడా ఏదో మరీ అంత ఎక్కువగా ఏం లేవు, పేరు ప్రఖ్యాతులు కూడా అంతంత మాత్రమే. ఏమీ లేనప్పటికి కూడా మనలో ఆత్మవిశ్వాసం ఉంటే మనం జీవితంలో ఏదైనా సాధించగలం. కాబట్టి ఆత్మవిశ్వాసానికి మన జీవితంలో అంత ప్రాధాన్యత ఉంది. ఇప్పుడు ఈ విధంగా చెప్పుకుంటున్నప్పుడు ఆత్మవిశ్వాసం అంటే ఏంటి? వెంటనే మీరంతా చెప్తారు, ఆత్మవిశ్వాసం అంటే ఏముందండి, మనపై మనకు విశ్వాసం. మనపై మనకు విశ్వాసం ఉండడాన్నే ఆత్మవిశ్వాసం అంటారు కదా. ఇది మేము చిన్నప్పటి నుంచి వింటున్నాం కదా. మనపై మనకు విశ్వాసం అంటే ఏంటి? మనలో ఉన్న శక్తిపై విశ్వాసం. మనలో ఉన్న శక్తిపై విశ్వాసం అంటే శారీరక శక్తి ఉంది, అంతకంటే ప్రాధాన్యం మానసిక శక్తి ఉంది, అంతకంటే ముఖ్యమైనది ఆధ్యాత్మిక శక్తి ఉంది, ఆత్మశక్తి. ముఖ్యంగా ఆత్మవిశ్వాసం అని ఎందుకు ఆ పేరు పెట్టారు అంటే మనలో ఉన్న ఆత్మశక్తిపై మనకు విశ్వాసం ఉండాలి. ఆత్మశక్తినే swami vivekananda అందరికీ అర్థమయ్యే భాషలో దివ్యమైన శక్తి. ఈ దివ్యమైన శక్తి ఏ విధంగా ఉంటుందంట? అనంతం. మనం మ్యాథమెటిక్స్లో చెప్పుకుంటున్నాం కదా, అనంతం అంటాం కదా, ఇన్ఫినిట్ అంటాం. ఆలకించారు కదా మీరు అందరూ. అంటే దానికి అంతం లేదు. కొంతమందిలో తక్కువ, కొంతమందిలో ఎక్కువ, ఆ విధంగా లేదు. ప్రతి ఒక్కరిలో కూడా ఆత్మశక్తి. ఎటువంటి ఆత్మశక్తి? దివ్యమైన ఆత్మశక్తి. కొంచెం ఉందా, ఎక్కువ ఉందా, చాలా ఎక్కువ ఉందా? అనంతమైన ఆత్మశక్తి మనం గుర్తించుకోవాల్సింది. ఆ శక్తికి అంతం లేదు. మరి అటువంటి శక్తిని మనలో ప్రతి ఒక్కరిలో కూడా మనం పెట్టుకొని మనం జీవితంలో నేనేమి సాధించలేనేమో, నేను బాగా చదవలేనేమో, బాగా పురోగతి చెందలేనేమో ఈ విధంగా అనుకుంటున్నామంటే అక్కడ జరుగుతున్న పొరపాటు ఏంటి? మనలో ఉన్న అద్భుతమైన శక్తిని, అనంతమైన శక్తిని మర్చిపోవడమే అక్కడ జరుగుతున్న పొరపాటు. మనలో శక్తి ఉంది, శక్తి ఉంది కానీ మర్చిపోతున్నాం. మర్చిపోతే ఏమవుతుంది? ఆ శక్తి ఉన్న విషయమే మర్చిపోతే మనం నిజంగా వీక్ ఏమో, I'm weak, నేనేమి సాధించలేను, ఏమీ చేయలేను, ఈ విధంగా అనుకుంటూ ఉంటాం. ఇప్పుడు అదే విధంగా అంటే మీకు పెద్ద భూమి ఉంది అనుకుందాం. ఆ భూమి కింద భూమి కానీ తవ్వినట్లయితే, నేల తవ్వినట్లయితే కింద బంగారు గనులు ఉన్నాయని తెలిసింది మీకు. ఇప్పుడు బంగారు గనులు ఉన్నాయని తెలిసిన వెంటనే మీరు ఏం చేస్తారు? సరే ఉండొచ్చు, నాకెందుకని వెళ్ళి పడుకుంటారా? ఏం చేస్తారు? ఏదో విధంగా బంగారాన్ని బయటికి తీయాలని చూస్తారా? ఇప్పుడు మనలో కూడా అద్భుతమైన శక్తి ఉంది అని చెప్పుకుంటున్నాం. మరి ఈ శక్తిని ఏం చేయాలి? ముందుగా మనం గుర్తించుకోవాలి, మర్చిపోకూడదు. ఆ శక్తిని బయటకు తీసే ప్రయత్నం చేయాలి. ఆత్మశక్తి. ఇది ఇంకా మీకు బాగా అర్థం అవడానికి ఒకసారి ఏమైంది అంటే, అడవిలో, అడవికి రాజు ఎవరు? సింహం. Very good. మరొకసారి ఒక సింహానికి విపరీతమైన ఆకలి వేసింది అంట. ఏదైనా ఆహారం దొరుకుతుంది కదా అని అటు ఇటు తిరుగుతూ ఉంటే ఓ పెద్ద గొర్రెల మంద కనిపించింది. మరి సింహం అనుకుంది, మంచి గొర్రెను ఒకటి సెలెక్ట్ చేసుకొని ఆ గొర్రెను తింటాను, ఆకలి తీర్చుకుంటానని ఒక్కసారిగా ఆ గొర్రెల పైకి ఎగిరింది. ఆ విధంగా ఎగిరేసరికి ఏమైందంట, ఆ సింహం సింహం కడుపులో ఉన్న చిన్న పిల్ల జన్మించడం, ఆ తల్లి సింహం మరణించడం ఒకేసారి అయిపోయింది. మరి ఇప్పుడు పిల్ల సింహం దానికేం తెలియదు కదా, అదేం చేసింది? గొర్రెల్లో కలిసిపోయింది. ఈ గొర్రెలన్నిటికీ కూడా చాలా ముచ్చటగా ఉన్నాయి. చిన్న సింహం పిల్ల, చిన్న పిల్లలు అంటే ఎవరికైనా ఇష్టమే కదా, చక్కగా మనం పెంచుకుందామని గొర్రెలన్నీ ఏం చేశాయంట, ఈ సింహం పిల్లని తీసుకొని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళిపోయాయి. మరి తీసుకుని వెళ్ళిపోతే చక్కగా ఆడుకుంటున్నాయి, అంతా బాగానే ఉంది. మరి సింహం పిల్లకి విపరీతమైన ఆకలి వేసేస్తుంది కదా, ఆకలి వేస్తే మరి ఏం చేయాలి? గొర్రెలన్నీ ఏం చేయాలి? దానికి ఆకలి తీర్చాలి కాబట్టి గొర్రె పాలు ఇవ్వడం మొదలుపెట్టాయి. వాటి దగ్గర ఏమున్నాయి అవే కదా ఇస్తాయి. చక్కగా గొర్రె పాలు తాగేస్తుంది రోజును. ఏంటి? సింహం పిల్ల. మరి అలా నెమ్మది నెమ్మదిగా ఆడుకుంటుంది గొర్రెలతో, స్నేహం పెరిగింది, బంధువులు స్నేహితులు అందరూ గొర్రెలే. అలా పెద్ద అవుతుంది. పెద్ద అవుతుంది కొద్ది మరి ఆహారం ఏంటి? గొర్రెలకి ఆహారం ఏంటి? గడ్డి కదా. మరి సింహం పిల్లకు కూడా కొంచెం పెద్ద అవుతుంది కదా, దానికి కూడా గడ్డి ఇవ్వడం మొదలుపెట్టారు. చక్కగా గడ్డి తింటుంది, దానికేం తెలియదు కదా. మరి ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత గొర్రెలు అన్నాయంటే నువ్వు నువ్వు కూడా మాతో పాటు అడవికి వచ్చాయి, అడవిలో కావలసినంత ఆహారం ఉంటుంది అని వాటితో పాటు తీసుకెళ్ళిపోయాయి. రోజు కూడా అడవికి వెళ్ళడం, గొర్రెలతో పాటు చక్కగా గడ్డి మేయడం, అన్నీ మాట్లాడుకోవడం, కబుర్లు చెప్పుకోవడం, మళ్ళీ ఇంటికి వచ్చేయడం, అంత బాగానే ఉంది రొటీన్. అయితే ఒకరోజు ఏమైంది అంటే, మరొక సింహానికి విపరీతమైన ఆకలి వేసింది అడవిలో.
అది కూడా ఏదైనా ఆహారం కోసం అటు ఇటు తిరుగుతుంటే గొర్రెల మంద కనిపించింది. ఈ గొర్రెలు ఏదో గొర్రెను పట్టుకొని తింటాను అని అనుకునేసరికి అలా చూస్తూ ఉంటే ఆ గొర్రెల మంద మధ్యలో ఒక సింహం, దాన్ని ఏంటంటే మనం గొర్రె సింహం అంటాం. ఎందుకంటే బయటకు చూడడానికి సింహంలాగా ఉంది, లక్షణాలన్నీ కూడా గొర్రెలాగా ఉన్నాయి. అది అరవడం కూడా గొర్రెలాగా అరవడం నేర్చుకుందంట చిన్నప్పటి నుంచి. మరి గొర్రెలతో ఉంది కదా, ఆ సింహం ఎలాగ అరుస్తుందంటే గొర్రెలాగా అరుస్తుందన్నమాట. ఇప్పుడు ఈ పెద్ద సింహం దేనికైతే ఆకలి వేసిందో అది చూసి ఆశ్చర్యపోయిందంట. ఇదేంటి గొర్రెల మధ్యలో ఈ సింహం ఎక్కడి నుంచి వచ్చింది అని ఇంకా చూసేసరికి ఆ గొర్రెలతో పాటు అది కూడా గడ్డి మేస్తుంది. ఇదేంటి ఇది గడ్డి మేస్తుంది ఏంటి, చాలా ఆశ్చర్యంగా ఉందని దాని ఆకలి అది మర్చిపోయింది. ఒక్కసారిగా ఎగిరి ఆ గొర్రె సింహాన్ని పట్టుకుంది. బయటకు చూడడానికి సింహంలాగా ఉంది, లక్షణాలు గొర్రెలాగా ఉన్నాయి. గొర్రె సింహాన్ని పట్టుకొని అడవిలోకి తీసుకువెళ్ళిపోయారు. మరి పెద్ద సింహాన్ని చూసిన వెంటనే మిగిలిన గొర్రెలన్నీ కూడా భయపడిపోయి పారిపోయాయి. ఇప్పుడు గొర్రె సింహాన్ని తీసుకువెళ్ళి పెద్ద సింహం చెప్పింది, నేను చెప్పింది జాగ్రత్తగా విను, నువ్వు కూడా నాలాగా సింహానివి. అప్పుడు ఆ గొర్రె సింహం ఏమంటుంది, లేదు లేదు నేను గొర్రెనే, నన్ను వదిలే, నా ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్ళిపోవాలి అంటుంది. అదేంటి చెప్పిన మాట కూడా వినట్లేదు, రెండోసారి చెప్పింది, మూడోసారి చెప్పింది, అయినా వినట్లే. లేదు నేను గొర్రెనే నాకు తెలుసు అంటుంది. ఇలా కాదని మరి వాటికి అద్దాలు లేవు కదా, అడవిలో అద్దాలు ఎక్కడ ఉంటాయి? వాటిని తీసుకువెళ్తే ఒక చెరువు ఉందంట అక్కడ. ఆ చెరువు దగ్గర తీసుకువెళ్ళి తీసుకువెళ్ళి ఆ నీటిలో నా ప్రతిబింబం చూడు. గొర్రె సింహం చూసింది, ఓ చాలా పెద్ద ముఖం ఉంది. ఇప్పుడు నీ ప్రతిబింబం చూడు. ఆశ్చర్యపోయింది, ఇదేంటి నేను కూడా నీలాగా ఉన్నానేంటి? ఇప్పుడు నువ్వు చెప్పు, నువ్వు గొర్రెవా సింహానువా? లేదు నేను సింహాన్నే అంది. మరి సింహం అయితే గొర్రెలాగా అరుస్తావేంటి, నాలాగా గర్జించాలి అని గర్జించడం ఎలాగో నేర్పించింది. చాలా ప్రాక్టీస్ చేసిన తర్వాత దానికి సింహ గర్జన కూడా వచ్చింది. మరి అడవిలోకి తీసుకువెళ్ళిపోయింది పెద్ద సింహంతో పాటు గొర్రె సింహం వెళ్ళిపోయింది. ఆ క్షణం నుండి, ఆ రోజు నుండి అది ఏ విధంగా జీవించింది? గొర్రెలాగా జీవించిందా, సింహంలాగా జీవించిందా? ఎలా జీవించింది? అలాగే మనిషి కూడా చేసే పొరపాటు ఏంటంటే తనలో ఉన్న అద్భుతమైన ఆత్మశక్తిని, దివ్యమైన శక్తిని, అనంతమైన శక్తిని మర్చిపోయి నేనేదో సాధారణమైన మనిషిని, నేనేమీ చేయలేను, ఏమీ సాధించలేను, ప్రతి చిన్న విషయానికి కన్నీరు పెట్టేయడం, ప్రతి చిన్న విషయానికి భయపడిపోవడం, ఈ విధంగా ఉన్నప్పుడే swami vivekananda వచ్చారు మనందరి కోసం. అక్కడ ఏ విధంగా అయితే సింహం ఒక గురువులాగా చెప్పిందో, నీలో ఒక అద్భుతమైన శక్తి ఉంది, నాలాగే నీలో కూడా శక్తి ఉందని చెప్పిందో, అదే విధంగా swami vivekananda ఈ ప్రపంచానికి పిలుపునిచ్చారు. ఏమని? మీరందరూ కూడా సాధారణమైన మానవులు కాదు, అమృత సంతానం, మీలో అద్భుతమైన శక్తి ఉంది, అనంతమైన శక్తి ఉంది. ఎప్పుడూ కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. మన జీవితంలో ఏది కోల్పోయినా పర్వాలేదు, మరలా తిరిగి సంపాదించుకోవచ్చు. ఆత్మవిశ్వాసాన్ని మాత్రం కోల్పోకూడదు. అందుకే swami vivekananda ఏమంటారు? All power is within you, you can do anything and everything. సమస్త శక్తి మీలోనే ఉంది, మీరు ఏమైనా చేయగలరు, ఏదైనా సాధించగలరు. మనం కంటిన్యూస్గా ఎప్పుడైతే I'm weak, I'm weak అనుకుంటాం, చాలామంది స్టూడెంట్స్ ఏజ్ నుంచి, చిన్న పిల్లల నుంచి కూడా నాకు సరిగ్గా మార్క్స్ రావేమో, నేను అన్నీ బాగానే చదివాను, ఎగ్జామ్స్లో రాసినప్పుడు అన్నీ గుర్తుంటాయో లేదో, మర్చిపోతానేమో, ప్రతిదానికి కూడా సందేహమే, జీవితం అంతా కూడా సందేహమే. ఇంకా అటువంటి జీవితంలో విజయాలు సాధించమంటే ఏ విధంగా సాధిస్తారు? కాబట్టి మనం ఎప్పుడు కూడా ప్రతి క్షణం కూడా ఆత్మవిశ్వాసంతో ఉండాలి. ఆత్మవిశ్వాసాన్ని పొరపాటును కూడా మనం కోల్పోకూడదు. మరి ఇక్కడ అందుకే ఎప్పుడు కూడా మనం I am weak, I am weak అనుకుంటూ ఉంటే ఏమవుతుందంట? If you think yourself weak, weak you will be. If you think yourself strong, strong you will be. మనకు మనమే నేను బలహీనురాల్ని, నేను బలహీనుణ్ణి ఈ విధంగా అనుకుంటే మనం నిజంగా బలహీనులమే అయిపోతాం. మనకు మనం ప్రతి క్షణం కూడా నేను శక్తిమంతుణ్ణి, నాలో అనంతమైన శక్తి ఉంది ఈ విధంగా అనుకుంటే మనలో ఉన్న అద్భుతమైన శక్తి బయటకు వస్తుంది. కాబట్టి మన మనసులో కూడా పొరపాటును కూడా ఎప్పుడు కూడా I'm weak అని అనుకోకూడదు. ఈ లోకం అంతా కూడా నువ్వెందుకు పనికిరావు అన్నా సరే మనకు పర్వాలేదు. మన ఎదుటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు, ఈ లోకం అంతా కూడా నువ్వెందుకు పనికిరావు, ఏమీ సాధించలేవు అన్న దాంట్లో ఇబ్బంది లేదు. మనకు మనం ఎప్పుడైనా అనుకున్నాము అంటే నువ్వెందుకు పనికిరావు, నేను ఎందుకు పనికిరాను, నేనేమీ సాధించలేను అని మనకు మనం అనుకున్నట్లయితే మనం జీవితంలో నిజంగా ఏమీ సాధించలేము. అందుకే swami vivekananda ఏమంటారంటే, డీ హిప్నటైజ్ your self. భారతీయులు ముఖ్యంగా ఏంటంటే వారికి వాళ్ళు హిప్నటైజ్ చేసుకున్నారు. మేమేమీ సాధించలేం, మేమెందుకు పనికిరాం, ఈ హిప్నోటిజం నుంచి బయటికి రండి అంటారు Swami Vivekananda. De hypnotise yourself. ఈ హిప్నోటిజం నుంచి బయటికి రండి, మీలో అద్భుతమైన శక్తి ఉంది, మీరు కాకపోతే ఇంకెవరు అమృత సంతానం. భారతదేశంలో ఎటువంటి మహర్షులు జన్మించారు, ఎటువంటి మహాత్ములు జన్మించారు, గొప్ప మహిళలు జన్మించారు. అందుకే swami vivekananda అంటారు, పుణ్యభూమి, పవిత్ర భూమి, త్యాగ భూమి అది మన భారతదేశం. ఇటువంటి భారతదేశంలో జన్మించినందుకు మనం గర్వపడాలి. భారతదేశంలో జన్మించాను, నేను సాధించలేనిది ఏమైనా ఉంటుందా అని మనకు మనం ప్రశ్నించుకోవాలి.
నేను భారత భూమిలో జన్మించాను, నేను సాధించకపోతే ఇంకెవరు సాధిస్తారు? ఆత్మవిశ్వాసం అన్నది నాలో లేకపోతే ఇంకెవరిలో ఉంటుంది? ప్రతిసారి కూడా, ప్రతి క్షణం కూడా ఆత్మవిశ్వాసాన్ని పెంచుకునే ప్రయత్నం మనం చేయాలి. ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఆలోచిస్తూ ఉండాలి. నెగిటివ్గా ఆలోచించడం అన్నది మానేయాలి. నెగిటివ్గా ఆలోచించడం అంటే ఏంటి? ప్రతికూలంగా ఆలోచించడం అంటే ఏంటి? ఇప్పటి వరకు చెప్పుకున్నాం కదా, I am weak, I can't do anything, I can't achieve anything, ఈ విధంగా అనుకోవడమే నెగిటివ్గా ఆలోచించడం. పాజిటివ్గా ఆలోచించడం అంటే ఏంటి? నేను చేయగలను, నేను సాధించగలను, విజయం నాదే, ఈ విధంగా అనుకోవడం పాజిటివ్ థింకింగ్. మన లైఫ్లో ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగే ఉండాలి. మనం సానుకూలంగా ఆలోచించాలి. నెగిటివ్ థింకింగ్ అన్నది మనం పూర్తిగా అవాయిడ్ చేయాలి. ఈ విధంగా మనలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని మనం పెంచుకున్నట్లయితే తప్పకుండా మనం విజయం సాధించే తీరుతాం. అయితే ఒక్క ఉదాహరణ చెప్పుకుందాం మనం. swami vivekananda జీవితంలో ఆత్మవిశ్వాసంతో ఎటువంటి విజయాలు సాధించారు జాగ్రత్త గుర్తుంచుకోండి. అప్పట్లో భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నారు. అప్పుడు swami vivekananda వయస్సు కేవలం ముప్పై సంవత్సరాలు. ముప్పై సంవత్సరాల వయస్సులో అప్పట్లో అమెరికా వెళ్ళడం అంటే అంత సాధారణమైన విషయం కాదు, ఈ రోజుల్లో కాదు. అప్పట్లో ఫ్లైట్స్ లేవు, పడవలో వెళ్ళాలి. ముప్పై సంవత్సరాల వయసులో swami vivekananda సముద్రాన్ని దాటి అమెరికా చేరుకొని అక్కడ ఎన్నో కష్టాలు అనుభవించినా భయపడకుండా చక్కగా అమెరికాలో ఎటువంటి ఉపన్యాసం ఇచ్చారు అంటే, ఆ పది నిమిషాలు, మరీ ఎక్కువ సమయం అనుకున్న పది నిమిషాలు ఉపన్యాసం, ఆ పది నిమిషాల ఉపన్యాసంతో భారతదేశ చరిత్రనే మార్చేశారు. ప్రపంచంలో అప్పుడు కూడా ప్రపంచంలో అప్పటి వరకు కూడా అన్ని దేశాలు ఏమనుకుంటున్నాయి అంటే, భారతదేశం అంటే ఎందుకు పనికిరాని దేశం, బానిస దేశం, పేద దేశం, ఆ దేశంలో అందరూ కూడా బానిసలే ఉంటారు అనుకునేవారు. అటువంటి భారతదేశంపై ప్రపంచానికి ఉన్న అభిప్రాయాన్ని మార్చడానికి స్వామి వివేకానందకి ఎంత సమయం పట్టింది అంటే పది నిమిషాల సమయం, పది సంవత్సరాలు కాదు. అది స్వామి వివేకానందలో ఉన్న గొప్పతనం. అది కూడా ఏ వయసులో సాధించారంటే ముప్పై సంవత్సరాల వయసులో. మరి అక్కడితో అయిపోయిందా? అదంతా కూడా ఏ విధంగా సాధ్యమైంది? తనలో ఉన్న ఆత్మవిశ్వాసం, భగవంతునిపై విశ్వాసం. ఆత్మవిశ్వాసంతో పాటు మనం పెంచుకోవాల్సింది భగవంతునిపై విశ్వాసాన్ని కూడా పెంచుకోవాలి. మరి అంతటితో అయిపోలేదు. ముప్పై నాలుగు సంవత్సరాల వయసులో swami vivekananda ramakrishna mission అనే సంస్థను ఆరంభించారు. ఒక ఆధ్యాత్మిక సంస్థ. పదహారు మందితో ఆరంభమైన సంస్థ ఈరోజు పదహారు వందల మంది స్వామీజీలతో ఉంది. ఒక మహాసంస్థ. ఈ సంస్థ ఆరంభమై నూట ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఇది కేవలం ముప్పై నాలుగు సంవత్సరాల్లో సాధించారు. ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా సాధించవచ్చు. నలభై సంవత్సరాలు కూడా పూర్తి చేయకుండానే జగన్మాత కార్యాన్ని అనుకున్నట్లుగా swami vivekananda పూర్తి చేసి మిగిలిన కార్యం అంతా కూడా మనలాంటి వాళ్ళందరికీ అప్పచెప్పి మరలా నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని ఇన్స్పైర్ చేస్తూ ఉంటాను అని మనకు మాట ఇచ్చి మరలా సప్తర్షి మండలంలోకి వెళ్ళిపోయారు. ఈ విధంగా ఎలా సాధ్యమైంది అంటే స్వామి వివేకానందలో ఉన్న ఆత్మవిశ్వాసం. మరి ఇంతవరకు బాగానే ఉందండి. ఆత్మవిశ్వాసంతో పాటు ఈ శ్రద్ధ ఏంటి? మనం చాలా సందర్భాల్లో ఈ మాట ఆలకిస్తూ ఉంటాం, పెద్దల పట్ల శ్రద్ధ ఉండాలి, భక్తి శ్రద్ధలు ఉండాలి. ఈ భక్తి శ్రద్ధలు ఉండాలన్నప్పుడు ఈ శ్రద్ధ అంటే ఏంటి? swami vivekananda అంటారు, శ్రద్ధ అనేది ఒక సాంస్క్రిట్ వర్డ్, దీనికి సరైన ఆంగ్ల పదమే లేదు అంటారు. దగ్గరలో ఉన్న పదం చెప్పుకోవాలంటే ఫెయిత్ అని చెప్పుకుంటాం. ఏంటి శ్రద్ధ అంటే? ఇప్పటి వరకు మనం విశ్వాసం గురించి చెప్పుకున్నాం కదా, సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండాలి. శాస్త్ర వచనాలపై కానీ, మహాపురుషులు రామకృష్ణుల వారు, swami vivekananda, శారదమ్మ చెప్పిన వాక్కుల పట్ల కానీ, ఇవన్నీ కాకుండా మన జీవితంలో ఉన్న లక్ష్యం పట్ల సంపూర్ణమైన విశ్వాసం ఉండాలి. ఆ లక్ష్యాన్ని చేరుకునే మార్గం పట్ల సంపూర్ణమైన విశ్వాసం ఉండాలి. అది ఎటువంటి విశ్వాసం అంటే, ఎవరు ఎన్ని చెప్పినా సరే మనం పొరపాటున కూడా ఆ మార్గం నుంచి బయటికి రాకూడదు. అటువంటి ట్రెమెండస్ ఫెయిత్ ఉండాలి, కన్విక్షన్ ఉండాలి. మనం జీవితంలో ఏ పని చేసినా సరే అది ఎంత చిన్న పనైనా సరే కన్విక్షన్తో చేయాలి. ఆ పని ఎంత శ్రద్ధగా చేయాలి అంటే, ఆ పని చేస్తున్నంతసేపు కూడా మన మనసులో ఎలా ఉండాలి అంటే, నా జీవితం అంతా ఇంక ఇదే, ఇంకా మనకి మన మనసులో వేరే ఆలోచన రాకూడదు అన్నమాట. మన ఆలోచన అంతా కూడా పని మీదే ఉండాలి. ఒక ఆదర్శాన్ని స్వీకరించాము అంటే మనలో ఉన్న నర నరాలు, మనలో ఉన్న రక్తం, శరీరం, మెదడు అంతా కూడా ఆదర్శంతోనే నిండిపోవాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మనం విజయం సాధించగలం. ఎంత మైన్యూట్గా ఉండాలి అంటే, మీకు చక్కని ఉదాహరణ చెప్తున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. ఈ ఉదాహరణ ఏంటంటే, ఒక ఊరుంది. ఆ ఊర్లో ఒక పెద్ద ఆయన అలా నడుచుకుంటూ వెళ్తున్నారు వీధిలో. జాగ్రత్తగా ఆలకిస్తున్నారు కదా. ఆ వీధిలో రోడ్డు పక్కనే ఒక అబ్బాయి, చదివినట్లయితే సెవెంత్ స్టాండర్డ్ ఎయిత్ స్టాండర్డ్ చదివి ఉండాలి. అంత చిన్న అబ్బాయి చక్కగా కట్టెలు అమ్ముకుంటున్నాడు, స్కూల్కి వెళ్ళకుండా. కర్రలు అమ్ముకుంటారు కదా, ఆ విధంగా అమ్ముకుంటే ఆ పెద్ద ఆయన చూసి అంటారు, ఇదేంటయ్యా నువ్వు ఇంత చిన్న వయసులో ఈ కర్రలు ఇవి అమ్ముకుంటున్నావేంటి, నీకు చదవడం అంటే ఇష్టం లేదా, స్కూల్కి వెళ్ళట్లేదా అంటే, అప్పుడు అబ్బాయి అంటాడు, నాకు చదువు అంటే చాలా ఇష్టం అండి, చదువుకునే అవకాశం లేదు, నాకు తల్లిదండ్రులు లేరు, బంధువులు లేరు, ఎవరూ లేరు, నేను అనాథను, నేనేదో అన్నం తినడానికైనా నాకు డబ్బులు కావాలి కదా, అందుకే డబ్బులు సంపాదిస్తున్నాను అంటాడు. అయితే ఆ పెద్ద ఆయన కాసేపు చూసి ఆ కట్టెలు చిన్న చిన్న మూటలు కట్టాడు కర్రలు అమ్ముకోవడానికి. ఇవన్నీ ఎవరు కట్టారు అని అడుగుతాడు. నేనే కట్టాను అంటాడు అబ్బాయి. జాగ్రత్తగా ఆలకించండి ఇక్కడ.
ఏది ఒకసారి ఆ మోపులన్నీ కూడా తీసే, కట్టెలు మోపులు అంటారు కదా, ఆ మోపులన్నీ కూడా విప్పే అంటారు. ఏంటి పెద్ద ఆయన ఎలా అడుగుతున్నారు అనుకొని సరే చెప్తున్నారు కదా అని చక్కగా విప్పేశాడు. విప్పేసరికి ఏమవుతాయి? చక్కగా ఒక సిస్టమేటిక్ కట్టాడు, అన్ని చెల్లా చెదురైపోతాయి కదా, చెల్లా చెదురైపోయి ఏది మళ్ళీ కట్టు చూస్తాను అంటాడు. అనేసరికి ఏంటి ఈయన ఈ విధంగా అడుగుతున్నారని వెంటనే కట్టేస్తాడు. ఎంత తక్కువ టైంలో కడతాడు అంటే అబ్బాయి చాలా తక్కువ సమయంలో పెర్ఫెక్ట్గా కడతాడు. కట్టెలు మోపు కట్టినప్పుడు ఆ కర్రలు అటు ఇటు అవ్వకుండా చాలా పెర్ఫెక్ట్గా కడతాడు, చాలా తక్కువ టైంలో కడతాడు. ఇప్పుడు పెద్ద ఆయన ఇంకేం ప్రశ్నలు అడగలే. ఆయన అంటారు, నీకు చదువుకోవడానికి నిజంగా ఇంట్రెస్ట్ ఉంది కదా? ఉందండి. నువ్వు నాతో పాటు వచ్చాయి, నీకు చక్కగా రోజు భోజనం పెడతాను, మంచి స్కూల్లో చదివిస్తాను, నీకు అన్ని మంచి అవకాశాలు ఉంటే నాతో పాటు వచ్చాను. ఈ అబ్బాయికి అంతకు మించి ఏం కావాలి, వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత బాగా చదివించాడు, పెద్దవాడు అయ్యాడు. ఈ అబ్బాయి ఒక పెద్ద మ్యాథమెటిషియన్ అయిపోయాడు. ఆయన పేరు ఏంటంటే పైథాగరస్. పేరు విన్నారు కదా, పైథాగరస్ సిద్ధాంతం నేర్చుకుంటాం కదా, ఆ అబ్బాయి పేరే పైథాగరస్. మరి ఆ పెద్ద ఆయన పేరు ఏంటి? డెమోక్రటిక్స్. ఇప్పుడు చూసారా ఆ చిన్న పిల్లవాడిలో టాలెంట్ ఏ విధంగా గుర్తుపెట్టాడు, ఆ పెద్ద ఆయన ఏ విధంగా గుర్తుపట్టగలిగారు? ఆయనలో ఉన్న జనరల్ నాలెడ్జ్ చూసి కాదు, మన భారతదేశానికి ప్రైమ్ మినిస్టర్ ఎవరు, ప్రెసిడెంట్ ఎవరు అని అడగలేదు. ఇటువంటి ప్రశ్నలు అడిగి టాలెంట్ గుర్తుపట్టలే. ఏ విధంగా టాలెంట్ గుర్తుపెట్టాడు అంటే, వారు చేసిన చిన్న అబ్బాయి చేసిన చిన్న పని ఎంత నైపుణ్యంతో చేశాడు. మనం చేసేది ఎంత చిన్న పని ఎంత పెద్ద పని అనేది కాదు, మనం పూర్తి శ్రద్ధగా చేసినట్లయితే ఏకాగ్ర నిష్ఠ అంటారు అన్నమాట. ఆ పని చేస్తున్నంతసేపు కూడా పూర్తి కాన్సన్ట్రేషన్తో చేయాలి. ఎలాగైనా సరే ఈ పని ఇంతకంటే ఇంక పెర్ఫెక్ట్గా ఎవరు చేయలేరేమో అన్నంత పెర్ఫెక్ట్గా చేయాలన్నమాట. అబ్బాయి అలా చేశాడు కాబట్టి, అతనిలో ఉన్న టాలెంట్ గుర్తించడం జరిగింది కాబట్టి పెద్ద అయిన తర్వాత పైథాగరస్ అయిపోయాడు. అందుకే మనం రామకృష్ణ పరమహంస వారి జీవిత చరిత్రలో కూడా చూసినట్లయితే రామకృష్ణ పరమహంస వారి అంశానికి చాలా ప్రాధాన్యం ఇచ్చేవారు. మనం ఎంత చిన్న పని చేసినా సరే పెర్ఫెక్ట్గా చేయాలి. ఆ గదిలో, రామకృష్ణుల వారి గదిలో ఒక చాకు ఉంది అంటే పళ్ళు కోసుకోవడానికి ఆ చాకు ఎక్కడున్నది అక్కడే పెట్టాలి. రాత్రిపూట కూడా ఎటువంటి అంధకారంలోనే సరే ఆ చాకు నేను అక్కడి నుంచి తీసుకోగలగాలి అనేవారు మాట. ఎటువంటి శ్రద్ధ ఉండాలి పని చేసేటప్పుడు, ఏది కూడా మర్చిపోకుండా ఎక్కడ ఉన్న స్థానంలో అక్కడే పెట్టాలి. ఎంత చిన్న పని చేసినా సరే, మీరు అది చదువు కావచ్చు, రేపొద్దున్న ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏ పని చేసినా సరే మనం పెర్ఫెక్ట్గా చేయాలి. మనం అట్లీస్ట్ ప్రయత్నించాలి వీలైనంత చక్కగా చేయడానికి. దాన్ని మనం శ్రద్ధ అంటాం. ఈ శ్రద్ధ అనేది లోపించడం వల్లనే swami vivekananda అంటారు, ఈ శ్రద్ధ అనేది భారతదేశంలో లోపించడం వల్లనే సుమారు వెయ్యి సంవత్సరాల పాటు భారతీయులు బానిసత్వాన్ని అనుభవించాల్సి వచ్చింది. చూడండి, వంద రెండు వందల సంవత్సరాలు కాదు, బ్రిటిష్ వాళ్ళు ముందు ఎంతోమంది పరిపాలించారు భారతదేశాన్ని. ఈ శ్రద్ధ అనేది లోపించడం వల్లనే, ఈ సంపూర్ణమైన విశ్వాసం, వర్క్ చేసేటప్పుడు ఆ కమిట్మెంట్, సిన్సియారిటీ, ఇటువంటివన్నీ లోపించడం వల్లనే భారతీయులు వెయ్యి సంవత్సరాల పాటు సుమారు బానిసత్వాన్ని అనుభవించాల్సి వచ్చిందంట. తర్వాత ఈ శ్రద్ధ అన్నది పెంచుకున్నారు. swami vivekananda పుస్తకాలు చదివి మీలాంటి స్టూడెంట్స్, యువత అందరూ కూడా ఇన్స్పైర్ అయ్యారు. భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడారు. ఈ శ్రద్ధ అన్నది పెరగడం వల్లనే మరలా భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఇంకా మనం చివరిగా మరొక ముఖ్యమైన అంశం, మీ అందరికీ కూడా చాలా ఆసక్తికరమైన అంశం, మీ జీవితంలో చాలా పనికొచ్చే అంశం, అదేంటి అంటే ఏకాగ్రత. ఏకాగ్రత గురించి మనం తెలుసుకోవాలి అంటే swami vivekananda బాల్యంలోకి వెళ్ళాలి. swami vivekananda చిన్నప్పుడు పేరేంటి? నరేన్, నరేంద్రనాథ్. ఏం పేరు? మరి నరేంద్రనాథ్ చిన్నప్పటి నుంచి కూడా ఈ మంచినీళ్ళు కొంచెం తర్వాత ఇవ్వండి, ఒక్క రెండు నిమిషాలు ఆగండి, మంచినీళ్ళ తర్వాత ఇవ్వండి వాలంటీర్స్. స్వామి వివేకానందకు, నరేంద్రనాథ్కి చిన్నప్పటి నుంచి ఏకాగ్రత ఏ విధంగా ఉండేది అంటే, టీచర్స్ ఒక్కసారి పాఠం చెప్తే చాలంట, ఆయనకు అలా గుర్తుండిపోయేది. కంప్లీట్ కాన్సన్ట్రేషన్తో వినేవారు. అటువంటి ఏకాగ్రత ఉండడం వలన వారిలో అమోఘమైన జ్ఞాపక శక్తి ఉండేది. జాగ్రత్తగా అర్థం చేసుకోండి, ఎవరిలో అయితే కాన్సన్ట్రేషన్ పవర్ ఎక్కువ ఉంటుందో మెమొరీ పవర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. swami vivekananda చిన్నప్పటి నుంచి వారు ఉపయోగించిన టెక్నిక్ ఏంటంటే, చదువు విషయంలో వారు ఉపయోగించిన టెక్నిక్ ఏంటంటే, ఏ పని చేసినా చదివినా పూర్తి కాన్సన్ట్రేషన్తో అన్ని కూడా చేసేవారు. చదివినప్పుడు కాన్సన్ట్రేషన్, ఆడినప్పుడు కూడా పూర్తి కాన్సన్ట్రేషన్తో ఆడేవారు. అందుకే వారు అన్ని ఫీల్డ్స్లో కూడా ఫస్ట్. జాగ్రత్త గుర్తించుకోండి, విద్యార్థులు అంటే ఎలా ఉండాలంటే చదువు ఒక్కటిలోనే మాకు ఎక్కువ మార్క్స్ వచ్చాయంటే అయిపోదు. పేరెంట్స్ కూడా గుర్తించుకోవాలి, పిల్లలు నిజంగా ఎప్పుడు ప్రగతిని సాధించినట్టు చదువుతో పాటు మార్కులతో పాటు మిగిలిన అన్ని చక్కని విషయాలు నేర్చుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయి. అన్ని ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో కూడా నెంబర్ వన్ కావాలి. మరి నరేంద్రనాథ్కి అంత సమయం ఎక్కడొచ్చేదండి? మాకు చదువుకోవడానికి టైం ఉండట్లేదు, వారికి అంత టైం ఏ విధంగా దొరికేది? డ్రామాలు వేసేవారు, మ్యూజిక్ నేర్చుకునేవారు, అన్నిట్లో ఫస్టే. ఎలా వచ్చేది అంటే వారు పూర్తి కాన్సన్ట్రేషన్తో చదవడం వలన తక్కువ టైంలో ఎక్కువ చదివేసేవారు. ఎంత టైం సేవ్ అయింది చూడండి. తక్కువ టైంలో ఎక్కువ చదవడం వల్ల ఎక్కువ టైం మిగిలేది. ఆ టైం అంతా కూడా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్కి వాడుతూ ఉండేవారు. మనం కూడా అలా ఎందుకు చేయకూడదు? అయితే మరి నరేంద్రనాథ్ పెద్ద అయిన తర్వాత, swami vivekananda అయిన తర్వాత ఎన్నో సంఘటనలు ఉన్నాయి. ఒక్క సంఘటన, మీరట్ వెళ్ళారు. మీరట్లో పెద్ద గ్రంథాలయం ఉందంట. ఆ గ్రంథాలయానికి ఒక స్వామీజీ గారిని పంపించారు swami vivekananda.
వెళ్ళి ఆ పుస్తకం తీసుకురా అని చెప్పారు. ఆ లైబ్రరీన్ గారిని అడిగి ఓ పుస్తకాన్ని తీసుకొచ్చారు. స్వామి వివేకానంద పెద్ద పుస్తకం అది, అది కూడా మొదటి భాగం, ఇంకా ఎన్నో భాగాలు ఉన్నాయి. ఆ పుస్తకం అంతా చదవడానికి స్వామి వివేకానందకు ఒక్కరోజు సమయం సరిపోయింది. ఒక రోజులో చదివేశారు. అది మరలా వెనక్కి పంపించారు లైబ్రరీకి. ఆ స్వామీజీ గారితో అన్నారు, వెళ్ళి రెండో భాగం తీసుకురా. రెండో భాగం తీసుకొచ్చారు. మళ్ళీ ఒక రోజులో కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ మూడో భాగం కోసం వెళ్ళేసరికి లైబ్రరీని అంటారు, ఎందుకై అలా పుస్తకాలు రోజు తీసుకువెళ్తున్నారు మీరు, ఏదైనా ఒక పుస్తకమైనా కంప్లీట్గా చదవచ్చు కదా. అప్పుడు వారు అంటారు, స్వామి వివేకానంద చాలా ఫాస్ట్గా చదువుతారండి, ఆయన నమ్మరు. అప్పుడు స్వామి వివేకానంద స్వయంగా గ్రంథాలయంకి వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన తర్వాత లైబ్రరీన్ గారు ఎన్నో ప్రశ్నలు అడుగుతారంట ఆ రెండు భాగాల్లో నుంచి. అన్ని ఎన్ని ప్రశ్నలు అడిగినా సరే ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పడమే కాకుండా స్వామి వివేకానంద వాటిని చక్కగా వివరిస్తారు. అంటే అంత చక్కగా అర్థం చేస్తున్నారు అన్నమాట. మీరు సాధారణమైన మానవులు కాదని ఆ లైబ్రేరియన్ గారు చేతులు జోడించి ప్రణామం చేయడం జరుగుతుంది. అయితే తర్వాత రోజుల్లో వారి శిష్యులు కొంతమంది అడుగుతారు, స్వామీజీ మీకు ఇటువంటి ఏకాగ్రత శక్తి, జ్ఞాపక శక్తి ఏ విధంగా వచ్చింది? అప్పుడు స్వామీజీ అంటారు, ఈ శక్తి నాలో మాత్రమే కాదు, మీలో ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. దానికి మనం ఏం చేయాలి అంటే అభ్యాసం చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. అన్నింటికంటే ముఖ్యంగా మనం మనస్సుని పవిత్రంగా ఉంచుకోవాలి. ఎవరి మనస్సు అయితే పవిత్రంగా ఉంటుందో, చిన్న పిల్లల మనస్సు ఎప్పుడు పవిత్రంగా ఉంటుంది కదా. మరి మనస్సును ఎప్పుడు కూడా మీరు పవిత్రంగా ఉంచుకోగలిగితే, ఎటువంటి చెడు ఆలోచనలు మనసులోకి రాకుండా ఉంటే మనసు పవిత్రంగా ఉంటుంది. అన్ని మంచి ఆలోచనలే రావాలి. ఎవరైతే మనసును పవిత్రంగా ఉంచుకుంటారో ఆ పవిత్రమైన మనసులో ఏకాగ్రత శక్తి ఎక్కువ ఉంటుంది, జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం ముఖ్యంగా మూడు విషయాలు చెప్పుకున్నాం, అందరికి గుర్తుంటుంది కదా. ఆత్మవిశ్వాసం గురించి చెప్పుకున్నాం, శ్రద్ధ గురించి చెప్పుకున్నాం, ఏకాగ్రత గురించి చెప్పుకున్నాం. అందరికి గుర్తుంటుందా? ఆత్మవిశ్వాసం అంటే మనపై మనకు విశ్వాసం. అదేవిధంగా రామకృష్ణుల వారు, శారదమ్మ, స్వామి వివేకానందపై కూడా విశ్వాసం ఉండాలి. ఈ రెండు, మనపై మనకు విశ్వాసం, భగవంతునిపై విశ్వాసం ఉన్నట్లయితే జీవితంలో ఏదైనా సాధించగలం. శ్రద్ధ అంటే మనం చేసే ప్రతి చిన్న పనిలో కూడా కమిట్మెంట్, సిన్సియారిటీ, కన్విక్షన్ ఇవన్నీ కూడా ఉండాలి. సంపూర్ణమైన విశ్వాసంతో ఆ పనిని చేయాలి. ఏకాగ్రత, మనసుని పవిత్రంగా ఉంచుకునే ప్రయత్నం చేద్దాం. మనలో ఉన్న ఏకాగ్రత శక్తిని, జ్ఞాపక శక్తిని బయటకు తీద్దాం. మనలో ప్రతి ఒక్కరిలో కూడా ఉంది కాన్సన్ట్రేషన్ పవర్. లోపల ఉన్న పవర్ని బయటకు తీయాలి. మనసును పవిత్రంగా ఉంచుకున్నట్లయితే అది సాధ్యం అవుతుంది. Thank you.